భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో దర్శక దిగ్గజం రాజమౌళి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు కీలక సూచన చేశారు. భారత సైనిక చర్యలను ఫోటోలు, వీడియోలను తీయొద్దన్న ఆయన ఒకవేళ అలాంటి వీడియోలు వస్తే సోషల్ మీడియాలో షేర్ చేయవద్దని హితవు పలికారు. వాటి వల్ల శత్రువులకు సాయం చేసినట్లు అవుతుందని సూచించారు. నటి రష్మిక, నటుడు విజయ్ దేవరకొండ దాయాది దేశంతో భారత సైనికులు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలిపారు. ఉగ్రవాదం నుంచి మనల్ని రక్షించుకునేందుకు చేసే పోరాటం యుద్ధం కాదని రష్మిక వ్యాఖ్యానించారు. కుట్రపూరితంగా జరిగిన ఉగ్రవాద చర్యలో అమాయకుల ప్రాణాలు కోల్పోయినప్పుడు ప్రతీకారం తీర్చుకోవటం బాధ్యతే అవుతుందే తప్ప అవకాశం కాదని రష్మిక ఘాటుగా స్పందించింది. సాయుధ దళాలకు సాయం చేసేందుకు విజయ్ దేవరకొండ తన రౌడీ బ్రాండ్ దుస్తులను అందించనున్నట్లు ప్రకటించారు. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ భారత సైన్యానికి మద్దతు తెలిపారు. తమ తాజా చిత్రం సింగిల్కు వచ్చే లాభాలను సైనిక నిధికి ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు, కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకుందాము అని అనుకుని సైనికులకి, దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైనికులకి ఇస్తామని చెప్పి మేము అనుకున్నాం. మేము ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది. మేము అందరం కూర్చుని సినిమాని వెనక్కి తీసుకుందామా, కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాం. సినిమాని తీయడానికి 300-400 మంది ఇక్కడ కష్టపడడమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము. ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి, అందరూ పని చేసుకుంటున్నారు కనుక ఇది రిలీజ్ చేసిన మాత్రం తప్పుగా రాదనే ఒక ధైర్యంతో ఇది తీసుకున్నాం.